కొండ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కృష్ణారెడ్డి నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో పవిత్రమైన స్థలం ఇది నేటికి వేలాది భక్తులకు భక్తిమయమైన అనుభూతిని అందించే ఆలయం ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి ఈ పవిత్ర క్షేత్రం వైభవాన్ని ఆస్వాదించేందుకు స్వామివారి అనుగ్రహాన్ని పొందేందుకు భక్తులు పెద్ద ఎత్తున తల్లి రావాలని కోరుకుంటూ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి స్వయంగా ఆలయాన్ని సందర్శించి బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉత్సవాలు ఘనంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు ఈ మహోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు కూడా వచ్చి దర్శించుకోవాలని కోరారు వారి మాటల్లో మన కావల నియోజకవర్గంలోని భోగులు మండలంలో ఉన్నటువంటి కొండబెట్టుకొంట బిల్వకోట క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయంలో భాగంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పని పదిహేనవ తేదీ వరకు కూడా శాస్త్రం ప్రకారం వేద పండితులు సూచించినటువంటి విధి విధానాల ద్వారా ఈ బిల్లగుండ క్షేత్రంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా కావల నియోజకవర్గం మరియు నెల్లూరు జిల్లా ప్రాంత వాసులందరినీ కూడా ఆహ్వానిస్తూ కలియుగ ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆయన కృపాకి ఆయన ఆశీస్సులకి మన అందరం కూడా పాత్రలు అయ్యేటట్టు భక్తి శ్రద్ధలతో బ్రహ్మోత్సవాలకి ఇచ్చేసి ఆ దేవదేవుని దర్శించుకోవాలని సందర్భంగా ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం కలియుగ దైవైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజల మీద ఎప్పుడు కూడా ఉంటూనే ఉన్నాయి వారు ఆశీ వారి యొక్క ఆశీస్సులతో మన ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతుంది రైతులు పశుపక్షాదులు అందరూ కూడా సుభిక్షంగా ఉన్నాయి అందుకనే ఈ పది సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు గతంలో కొద్ది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ బిల్లగూట క్షేత్రంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు నేడు వైభవపేతంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బ్రహ్మోత్సవాలు దానికి వేలాది మందిగా లక్షలాది మందిగా రావటం ఈ క్షేత్రం యొక్క మహిమకి ప్రధాన కారణంగా అభివర్ణిస్తూ ఈ తడ చాలా ప్రత్యేకత కూడుకున్నది దేవుడిని టైం ప్రకారం నైవేద్యాల నుంచి దేవుడి దర్శనాల కాడి నుంచి దేవుని ఊరేగింపుల ప్రకారం ఒక టైం ప్రకారం దేవునికి ఏ టైంలో ఏ అభిషేకాలు ఎలా జరపాలో అలాగే జరిపేటట్టుగా ఉభయకర్తలు ఎండోమెంట్ వారు అదే విధంగా మాజీ చైర్మన్ మేము అందరం కూడా కలిసి చర్చించి ఈ తర్వాత వెంకటేశ్వర వైభవానికి ఎటువంటి లోటుపాట్లు ఏర్పడకుండా దిర్విఘ్నంగా నిర్వహించేందుకు ఈరోజు అన్ని సన్నాహాలని కమిటీ వారు దగ్గరుండి పర్యవేక్షించడం కూడా జరుగుతుంది దీనికి అందరు ప్రభుత్వ అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా రోజున ఈ క్షేత్రం విడల అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారు ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు ఈరోజు రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేయడం జరిగింది అన్ని రకాలుగా వాటర్ సప్లై ఇవ్వడం జరిగింది ప్రధానంగా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన స్ట్రీట్ లైట్స్ కూడా వేయడానికి అధికారులు సన్నద్ధం అవ్వడం కూడా జరిగింది ఎటువంటి భక్తులకు ఎటువంటి సౌకర్య అసౌకర్యాలు కలగకుండా మంచినీళ్ళు కావచ్చు మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు అన్నీ కూడా సప్లై చేసే విధంగా కూడా ఈరోజు నిర్వాహకులు ఈరోజు అన్ని సన్నాహాలు కూడా చేయటం జరిగింది ఇది కావలి నియోజకవర్గంలోని ఒక తలమానమైనటువంటి ప్రోగ్రామ్ కాబట్టి మా తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొని అందరూ కూడా ఈరోజు సేవకులుగా ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నారు తప్పకుండా దీన్ని దిగ్విజయం జరుగుతుంది ఆ దేవుని ఆశీస్సులు ఈ నియోజకవర్గానికి ఎప్పుడు పుష్కలంగా ఉంటాయి అందులో భాగంగా ఎంతో మంది దాతలు ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ సందర్భంగా ఆహ్వానించడం జరిగింది ఉభయకర్తలకు ఏ రకమైన మర్యాదలు ఉంటాయో అదే విధంగా ఈ గుడికి దాత దాతలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశీర్వచనం కానించి అన్ని కూడా మర్యాదలు జరిగే విధంగా కూడా ఈ రోజున కొత్తగా ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టాం ఎవరైతే ఈ దేవుని ఏదైనా ప్రేమానురాగాలు పెంచుకొని దేవుడి అభివృద్ధికి ఎవరు వంతు సహాయ సహకారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ అభినందిస్తున్నాం వాళ్ళని అందరినీ కూడా సాధారణంగా గుడికి ఆహ్వానించడం కూడా జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో ఈ బిల్వకు క్షేత్రాన్ని ఇంకా వైభవపేతంగా పెంచేందుకు ఈ రోజు ప్రభుత్వం సన్న సన్నద్ధంగా ఉంది అదేవిధంగా భక్తులు సన్నద్ధంగా ఉన్నారు అందరినీ కలుపుకొని ఒకవైపు ప్రభుత్వాన్ని ఇంకోవైపు భక్తుల్ని అదేవిధంగా ఉభయకర్తలు అందరినీ కూడా కలుపుకొని ఈ రోజుని ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలతో పాటు రేపు రాబోయే నెక్స్ట్ ఇయర్ జరిపే బ్రహ్మోత్సవాల నాటికి ఈ గుడికి అతి పవిత్రమైనటువంటి స్థలంగా పేరుందే విధంగా దీనికి మహాప్రాకారాన్ని కూడా ఏర్పాటు చేసేదానికి ప్రభుత్వం ఈ రోజుకి కోటి అరవై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది ఈ ఇరవై నాలుగు ఎకరాల్లో ఉన్నటువంటి ప్రాంతం బర్రెలతో ఆవులతో కుక్కలతో పందులతో సంచరిస్తున్నటువంటి ప్రాంతాన్ని పవిత్రతను చేకూరే విధంగా ఈ రోజున ఈవో గారు ఆధ్వర్యంలో కావచ్చు మాజీ చైర్మన్ మహిళద్రి గారు ఆధ్వర్యంలో కావచ్చు ఎండోమెంట్ మంత్రివర్యులు మన ఆనం రామనారెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారిని నేను అందరం కూడా కలుసుకుని ఈ రోజున ఈ ప్రాంత అభివృద్ధిలో మహాప్రకారాన్ని స్వీకారం చుట్టడం కూడా జరిగింది దీని అంతటి కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి మా అందరి చేత సేవ చేసేదానికి ఈ రోజు ఆయన తలసిన తలంపుగా ఈ రోజు మేము అందరం కూడా ఈ ఆయన కంకర్లుగా ఈ రోజున మేము సేవ చేయడానికి ముందుకు వచ్చాం అందులో భాగంగా ఒక మహోన్నత వ్యక్తి మనసున్న మనిషి బచ్చు కృష్ణకుమార్ గారు వారి దంపతులు ఇద్దరు కూడా గతంలో ఇక్కడ అన్నదాన సత్రానికి దాదాపు ఎనభై లక్షల రూపాయలు వెచ్చించి టూ స్టోర్డ్ బిల్డింగ్ ను కట్టించి దేవుడికి ఇవ్వడం జరిగింది మరలా కూడా వారు ఇంకా ఇంకొక ముందుకు వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని పొందినాడు కాబట్టే ఆయన ఒక మంచి మనసుతో పరవడు వైపు ఉన్నటువంటి గాలిగోపురానికి సుమారు రెండు కోట్ల రూపాయలు మళ్ళా ఇచ్చి దాన్ని కూడా కట్టించే దానికి ఆయన ముందుకు వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం ఈ బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత పరవడు వైపు గాలిగోపురం కూడా ప్రారంభమవుతుందని శంకు శంకుస్థాపనతో దాన్ని కూడా భూమి పూజన చేసి ఆగమ శాస్త్రం ప్రకారం వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తి పతాకాలు ఇంకా ఎదిగే ఎదిగే విధంగా పెరిగే విధంగా కూడా దాన్ని జరిగింది ఇలాంటి పవిత్ర క్షణాలను ప్రత్యక్షంగా అనుభవించాలంటే మీరు కూడా తప్పకుండా ఈ బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలి భక్తులారా మీరెప్పుడైనా కొండ బిచ్చుగుంంత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారా మీ అనుభవాలను ఆమెన్స్లో చెప్పండి ఈ పవిత్ర బ్రహ్మోత్సవాల విశేషాలు మీ కుటుంబ సభ్యులు మిత్రులతో షేర్ చేయండి ఇలాంటి భక్తి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మళ్ళీ ఒక భక్తిపూర్వకమైన వీడియోలో కలుద్దాం ఓ నమో వెంకటేశాయ